ఫ్రెండ్స్, నేను చెప్పే లెక్క పర్ఫెక్ట్గా వినండి, తర్వాత మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేసి తర్వాత బిజినెస్లో దిగండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, soft ice cream vending machine. ఇది యాక్చువల్లీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మిషన్ ధర చూసుకుంటే మీకు లక్ష నుంచి మొదలవుతుంది. అది ఎన్ని లీటర్ కెపాసిటీనో దాన్ని బట్టి రేట్ మారిపోతూ ఉంటుంది. లక్షలో ఉంది, లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష యాభై వేలు అలా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఎటువంటి కష్టం ఉండదు, ఎందుకంటే దీంట్లో మీకు ప్రీమిక్స్ ఇచ్చేస్తారు, ఐస్ క్రీమ్ ప్రీమిక్స్ ఇచ్చేస్తారు. మీరు ఒక కిలో ప్రీమిక్స్ వచ్చి నాలుగు లీటర్ పాలల్లో కలిపి దీంట్లో పోసేస్తే చాలు. ఒక బ్లెండర్ పెట్టుకొని కలిపేసి దాంట్లో పోసేసారంటే సరిపోతుందన్నమాట. అంతే, ఐస్ క్రీమ్ రెడీ అయిపోద్ది. కేవలం ప్రీమిక్స్ రెడీగా ఉంటుంది, అన్ని ఫ్లేవర్లోనూ ఉంటాయి ప్రీమిక్స్. ఏ ఫ్లేవర్ మీరు అమ్మాలనుకుంటున్నారో అవి. నాలుగు లీటర్ల పాలు ఎంత? నాలుగు లీటర్ల పాలకి మనం ఒక రెండు ఒక లీటర్ డెబ్బై రూపాయలు చొప్పున తీసేద్దాం, రెండు వందల ఎనభై రూపాయలు నాలుగు లీటర్ల పాలు. ఒక కిలో ప్రీమిక్స్ ఎంత? నూట అరవై రూపాయలు. అంటే రెండు వందల ఎనభై ప్లస్ నూట అరవై ఎంత? నాలుగు వందల నలభై రూపాయలు మీ పెట్టుబడి. కరెంటు బిల్లు ఒక అరవై ఐదు వందలు తీసేద్దాం. కరెంటు బిల్లు అరవై అంటే ఒక రోజుకి, నెలకి రెండు వేల రూపాయలు కరెంటు బిల్లు తీసేద్దాం అన్నిటికి కలిపి, షాపుకి కలిపి, ఓకేనా? సో ఈ విధంగా చూసుకుంటే ఐదు వందలు మీకు ఖర్చు. ఆ నాలుగు లీటర్ అంటే ఒక కోన్ ఐస్ క్రీమ్ ఇరవై రూపాయలు అమ్మారే అనుకోండి, ఇరవై రూపాయల చొప్పున అందుబాటు ధరలో అందరికీ అమ్మారే అనుకుందాం. మీకు ఎనభై కోన్లు వస్తాయి, దాంట్లో ఎనభై కోన్ ఐస్ క్రీమ్లు వస్తాయి, ఓకేనా? ఏది సో దానికి తగ్గట్టు క్వాంటిటీ పెట్టాలి. ఇరవై అంటే ఇరవై రూపాయలకి తగ్గట్టే మనం ఇస్తాం. సో ఆ ఎనభై కోన్ ఐస్లు ఎనభై ఇంటూ ఇరవై పదహారు వందలు, మీ పెట్టుబడి ఐదు వందలు కరెంటుతో కలిపి, లాభం పదకొండు వందలు. అది ఎనభై మందికి అమ్మితే పదకొండు వందలు, నూట అరవై మందికి అమ్మితే రెండు వేల రెండు వందలు. అంటే నెలకి ఎంత ఆదాయం? అరవై వేల రూపాయలు. దీంతో పాటు ఐస్ క్రీమ్ మాత్రం పెట్టరు, ఐస్ క్రీమ్తో పాటు ఆరెంజ్ జ్యూస్ పెట్టుకోండి, నిమ్మరసం, నిమ్మకాయ సోడా ఆ జ్యూస్ పెట్టండి. చక్కగా నాలుగు టేబుళ్ళు పదహారు కుర్చీలు కూడా వేయండి. ఎండాకాలం వచ్చేది, ఎండలో అందరూ వచ్చి కొంచెంసేపు కూర్చొని ప్రశాంతంగా ఏదైనా తాగదాం అనుకుంటారు. సో ఐస్ క్రీమ్ కూడా అందుబాటు ధర, అంటే ఇరవై రూపాయల్లో పెడతాం, ముప్పై రూపాయల్లో పెడతాం, ఎవరి కెపాసిటీ ఎంతో వాళ్ళు అది తీసుకుంటారు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. మొత్తం పెట్టుబడి మీకు లక్షన్నరలో అయిపోద్ది. మిషన్ కూడా చిన్న మిషన్ తీసుకోండి, చక్కగా ఒక షాప్ కంపల్సరీ టేబుల్ కుర్చీలు వేసుకోండి. ఫ్యామిలీతో వచ్చినా పిల్లలతో వచ్చినా ఎండకి కూర్చుంటారు, నీడలో ప్రశాంతంగా బండి ఆపేసి చక్కగా కూర్చుంటారు. మీ సంపాదన ఇది దీంట్లో ఒక అరవై వేలు ఎనభై మంది తిన్నా ఎండాకాలం ఖచ్చితంగా ఈజీగా తింటారు. ఇది ఏడు నెలలు ఉంటాయి సీజన్ ఎండ. ఇది ఒక అరవై వేలు, దాంట్లో ఒక యాభై వేలు వచ్చినా లక్ష పదివేలు పదివేల రూపాయలు షాప్ రెంట్ కట్టినా లక్ష రూపాయలు కరెంట్ బిల్ తీసేసాం ఆల్రెడీ. ఒక ఏడు నెలలకి ఏడు లక్షల రూపాయలు పక్కన పెట్టచ్చు. ప్రశాంతంగా కూర్చొని సంపాదించండి. Cool drinks business, ice cream బిజినెస్లో లాస్ రాదు. మంచి లొకేషన్ చూసి పెట్టుకోండి. ఎక్కడో విలేజ్లో ఒక చిన్న మూలలో పెట్టుకుంటే రాదు ఇంత ఆదాయం. రోజుకి మినిమం వంద మంది అయినా తినాలి ఐస్ క్రీమ్. ఎండాకాలం తింటారు మంచి లొకేషన్లో పడితే. సో ఒక మంచి లొకేషన్లో చిన్న షాప్ ఉన్నా ఏదైనా సరే జనాలు తిరిగే మంచి లొకేషన్ అంటే హార్ట్ ఆఫ్ the city అని చెప్పట్లే, అక్కడంతా అద్దెలు ఎక్కువ ఉంటాయి, అడ్వాన్స్లు ఎక్కువ ఉంటాయి.
జనాలు బాగా తిరిగే చోట పబ్లిసిటీ పెద్ద బోర్డు పెట్టండి. ఇరవై రూపాయల ఐస్ క్రీమ్ అని, జ్యూస్ కూడా ఇరవై రూపాయలే పెట్టండి, అందుబాటు ధరలో పెట్టండి, చక్కగా సంపాదించుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి.